పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రకాష్ రాజ్ గారు పలు రకాలుగా చెప్తా ఉంటారు. చాలా ఇంటర్వ్యూల్లో చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారికి అసలు ఏమీ తెలీదు, ఎవరో రాసిచ్చింది మాట్లాడమంటే మాట్లాడతాడు, దాన్ని సినిమామాటిక్గా రెచ్చగొట్టమంటే రెచ్చగొడతాడు. ఇంతకు మించి పవన్ కళ్యాణ్ గారికి ఆ విషయం యొక్క డెప్త్ ఏంటి, ఆ విషయం యొక్క డెప్త్ నుంచి రేపొద్దున పరిస్థితులు ఏ రకంగా తీసుకుంటే ఏమీ తెలియదు. సబ్జెక్ట్ అనేది పవన్ కళ్యాణ్ గారికి అవగాహన అనేది ఉండదు. ఇప్పుడు మళ్ళీ ఇంకో విషయంలో సేమ్ అలాగే పవన్ కళ్యాణ్ గారికి అధికారంలో ఉన్నా కూడా ప్రోటోకాల్ అంటే ఏందో తెలియదు అని చెప్పి ఒక విషయంలో ప్రూవ్ అయింది. పవన్ కళ్యాణ్ గారికి ఏమీ తెలియదు అని చెప్పి ఈ విషయం చూస్తే ఎవరు ఏం చెప్పుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నితిన్ గడ్కరీ గారు, తర్వాత పెమ్మసాని గారు, రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళందరూ వచ్చి ఈరోజు ఐదు వేల కోట్లతోటి నేషనల్ హైవేస్, కేంద్ర ప్రభుత్వం నేషనల్ హైవేస్ ఏదైతే ఉందో ఆ డెవలప్మెంట్ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేయడానికి వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు నడుచుకుంటా ముందు వస్తారు వీళ్ళకంటే. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు, నితిన్ గడ్కరీ గారు, పెమ్మసాని గారు కట్టసి కోసం వెనకాల నడుచుకుంటూ వస్తారు. ప్రోటోకాల్ లెక్క ప్రకారం వచ్చి ముఖ్యమంత్రి గారు దండం పెట్టాక, నమస్కరించి సభకు నమస్కారం పెట్టాక మిగిలిన అధికారులు అయితేనేమి, ఎవరైతే మంత్రులు ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళందరూ ముఖ్యమంత్రి గారు కూర్చున్నాకే కూర్చోవాలి. కానీ పవన్ కళ్యాణ్ గారికి ప్రోటోకాల్ మీద కనీసం అవగాహన లేదు. యాజ్ ఏ డిప్యూటీ సీఎం సభకు కూడా నమస్కారం పెట్టలా, కనీసం సభ సభకి ఇట్లా నమస్కారం కూడా పెట్టలా. చంద్రబాబు నాయుడు గారు వచ్చి దండం పెడుతుంటే ఈయన పవన్ కళ్యాణ్ గారు ముందే వచ్చి సీట్లో కూర్చుంటాడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఇది అవమానం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కింద పనిచేసే డిప్యూటీ సీఎం ఒక మంత్రి ఈ రకంగా చేస్తే చంద్రబాబు నాయుడు గారికి అవమానం. ఇది కొంతమంది తెలియక ఏ మా పవన్ కళ్యాణ్ పౌరుషం అయ్యిదని చెప్పి అనుకోవద్దు, తెలియక తెలియక. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవం లేదు అనుకుంటే అది కూడా మన పొరపాటే. ఇక చూడండి పవన్ కళ్యాణ్ గారి వీడియో నేను చూపిస్తాను. అట్లాగే ఆ పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవం ఉంది, కానీ ప్రోటోకాల్ విషయం తెలియదు ఆయనకి. చూపిస్తా చూడండి. ముందు నడుచుకుంటూ వస్తాడు, వచ్చేది కూర్చుంటాడు. ముఖ్యమంత్రి గారు వచ్చేలోపు అటు పక్క పెమ్మసాని గారు వీళ్ళందరూ నించొని ఉంటారు. నితిన్ గడ్కరీ గారు ముఖ్యమంత్రి గారు నమస్కారం పెట్టాక వీళ్ళు కూర్చుంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ముందే కూర్చుంటారు. మళ్ళీ చూడండి, కాబట్టి మళ్ళీ చూపిస్తాను. మంత్రులు మిగతా మంత్రులు అందరూ నించొని ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చొని ఉంటారు. చంద్రబాబు గారు నమస్కరించేలోపు పవన్ కళ్యాణ్ గారు షూలేసి కట్టుకుంటూ ఉంటారు. ప్రోటోకాల్ కూడా పవన్ కళ్యాణ్ గారికి తెలియదు. ఇదే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ ఇక్కడ చూడండి, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు అంటే ఎంత గౌరవం. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక చేతులు కట్టుకొని ఉంటాడు. అంటే గౌరవంగా. చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే గౌరవం ఉంది, కానీ ప్రభుత్వం తరపున ఉండే ప్రోటోకాల్ మాత్రం ఆయనకి తెలియదు. ఇదిగోండి ఇక్కడ కూడా చేతులు కట్టుకుని ఉంటాడు. మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేతులు కట్టుకొని ఉంటారు గౌరవప్రదంగా. ఇక్కడ ప్రోటోకాల్ మాత్రం డిప్యూటీ సీఎం అవుతున్న ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ప్రోటోకాల్ తెలియకపోవడం బాధాకరమైన విషయం, ఆశ్చర్యకరమైన విషయం. ఏమి ఎట్లా నడుచుకోవాలి ప్రోటోకాల్ అనేది కూడా తెలియదు ఆయనకి. గౌరవం ఉండొచ్చు చంద్రబాబు నాయుడు గారు అంటే. ఆఖరికి ఇందాక కూడా అన్నాడు కదా, నేను పదిహేను ఏళ్ళు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండాలా, పదిహేను ఏళ్ళు ఉండాలా, పదిహేను ఏళ్ళు ఉండాలా ఐదు అని చెప్పి అన్నాడు. మరి ఏం సాధించాడు? ముఖ్యమంత్రి గారు ప్రభుత్వంలో భాగస్వామి అయ్యి కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం అయ్యి సంవత్సరం పైన అవుతుంది. పద్నాలుగు నెలల కాలంలో ప్రోటోకాల్ అంటే ఏందో తెలియదు మీకు, ప్రోటోకాల్ అంటే ఏందో తెలియదు. కానీ రెచ్చగొడతాం రెచ్చగొడతాం, బంగ్లాదేశ్లో ఉన్న సమస్యలు మాట్లాడతాం, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న సమస్యలు సమస్యలు మాట్లాడతాం, థాయిలాండ్ సమస్యలు మాట్లాడతాం, అమెరికా సమస్యలు మాట్లాడతాం, అన్నీ మాట్లాడతాం. కానీ ఇక్కడ విషయం మాత్రం మర్చిపోతాం. ఇప్పుడు షూటింగ్ గ్యాప్లో వచ్చి ఇక్కడ ప్రజెన్స్ అయ్యారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ షూటింగ్ చేసుకుంటూ ఉంటారు. ప్రజా సమస్యలు ఏంటి, ప్రోటోకాల్ అంటే ఏంటిది, సినిమాలు పెట్టే టైం ఇటు పెడితే ఇవన్నీ అర్థమయ్యేదిగా. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నేను నేర్చుకుంటాను నేర్చుకుంటాను అనుభవం దగ్గర అన్నారు. పద్నాలుగు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏం నేర్చుకున్నారంటే ప్రోటోకాల్ అంటే కూడా ఏం తెలియకపోవడం నేర్చుకున్నారు. ఇది.